ఏమేం చేయొచ్చు, ఎట్లా ముందుకెళ్తుంది అన్నీ కూడా చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. గతంలో ధరణి ద్వారా చాలామంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పటికీ కూడా రోజు తిరిగిపోతూనే ఉంటారు ఆ భూ సమస్యల మీద. ఈ భూ సమస్యలు అనేది ప్రతి ఊర్లో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల్లో కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ అధిగమించి ముందుకెళ్ళడానికి మన ప్రభుత్వం అప్పుడు ఎలక్షన్స్ ముందు చెప్పిన విధంగా ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి సమస్యలు తీరవడానికి ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇప్పుడు పైలట్ దాని కింద ఒక 4 మండలాలలో చేపట్టడం జరుగుతుంది. ఇందులో అంటే ఎక్కడ ఏ సమస్య ఏదైనా కొత్తది ఏమైనా సమస్య ఎదురైతే దాన్ని బట్టి ఇందులో ఉన్న రూల్స్ కూడా మార్చుకోవచ్చు. అంటే ఇది ఒక్కటే, దీనికి ఒక్కటే ఏంటంటే మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, భూమిని నమ్ముకొని ఉన్న వాళ్ళు, ఇంకా మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లనే రెవెన్యూ మినిస్టర్ గారు, ఇంకా మంత్రులందరూ కూడా ఆలోచన చేసి ఇది చట్టము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూభారతి ద్వారా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ధరణిలో అప్పుడు ఎలక్షన్స్ ముందు వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఊర్లో ఈ ధరణి సమస్య చెప్పేటోళ్ళు. ఒక్కొక్కరు పాపము ఎంత పెద్ద వయసు వాళ్ళు, చిన్న వయసు వాళ్ళు, వాళ్ళు ఎవ్వరు అని కాదు, ఇంకా వాళ్ళు ఏదో డిప్రెషన్లో వెళ్ళిపోయినట్టు కూడా ఉండేటోళ్ళు. అంత పెద్ద ఎత్తున ఈ భూమి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ భూభారతి ద్వారా తీరుతాయని కోరుకుంటున్నాం. Thank you.
మనకి ఇప్పుడు ఇక్కడ ఒక సమస్య ఉంటుంది, ఇప్పుడు మన నియోజకవర్గంలో ఒక రకమైన సమస్య ఉంటుంది, వేరే నియోజకవర్గంలో ఇంకో కొత్త సమస్య తలెత్తొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటూ మళ్ళీ ఎక్కడైనా రూల్స్ మారాలన్నా మార్చే అవకాశం కూడా ఇందులో ఉంది. మిగతావన్నీ కూడా డీటెయిల్స్ మన కలెక్టర్ గారు చాలా డీటెయిల్డ్గా చెప్పినారు. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఒకవేళ ఇప్పుడు సగం విని సగం ఎవరైనా దూరం ఉన్న వాళ్ళకి వినిపించి వినిపించినట్టున్నా కానీ కలెక్టర్ గారు మాట్లాడింది అన్ని ప్రతి దానిపైన క్లారిటీగా మాట్లాడిండ్రు. అది మళ్ళా విందాం, ఎందుకంటే ఎక్కువ మీ దగ్గర కూడా వస్తూ ఉంటారు ఈ ప్రాబ్లమ్స్ అన్ని పట్టుకొని ఇక్కడ ఉన్న చాలా మంది దగ్గర. ఫస్ట్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇవి చదవాల్సిందే. మనం ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ పక్కన పాడేసి పోవడం కాదు, ఎందుకంటే పొద్దున్న లేస్తే వచ్చే సమస్యలు ఎక్కువ ఇవే ఉంటాయి ఎవరికైనా, ఊర్లలో అయినా ఎక్కడైనా.
అవకాశం పల్లెలకు, అరర పల్లెలకు, అడ్డో పల్లెలకు చేరినాయి పథకాల సిరుల పంట. పల్లెలకు చేరినాయి పథకాల సిరుల పంట. ఆరు గ్యారంటీలను అమలు చేయగలిగినట. ఆరు గ్యారంటీలకు అమలు చేయగలిగినట. కరెంటు ఉచితమంట 200 యూనిట్లు. కరెంటు ఉచితమైన 200 యూనిట్లు. గరీబు బతుకులలో తొలగినాయి చీకట్లు.